ఉద్యోగం రాలేదని మనస్తాపంతో లెటర్ రాసి ఆత్మహత్య చేసుకున్న వినయ్ గార్ల మండలంకు చెందినటువంటి గిరిజన నిరుద్యోగిని ప్రభుత్వం ఆదుకోవాలని ఇల్లందు నియోజకవర్గం కాంగ్రెస్ సీనియర్ నాయకులు జరుపుల భీముడు నాయక్, ఖమ్మం మేయర్ పాపాలాల్, యూనియన్ నాయకులు తదితరులు విజ్ఞప్తి చేస్తూ ప్రసంగించిన దృశ్యం.
ఈరోజు కొంచెం విషాద ఛాయలు అలమటి ఉన్నాయి ఎర్రమట్టి తండాలో. అయితే వినయ్ అనే విద్యార్థి డిగ్రీ చదువుకొని ఉద్యోగం లేక ఎన్నో నోటిఫికేషన్లలో పాల్గొని మృతి చెందడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ తండ్రి లేడు. తండ్రి లేని లోటు 20 సంవత్సరాల నుండి ఉన్నప్పటికీ వాళ్ళ అమ్మ కూలీ పని చేసుకుంటూ వాళ్ళిద్దరి కొడుకులను పోషణ నిమిత్తము చదివించుకుంటా ఉంది. అయితే వినయ్ అనే పెద్ద కుమారుడు డిగ్రీ పూర్తి చేశాడు. ఇంకో చిన్న కుమారుడు బీటెక్ చదువుతూ ఉన్నాడు, ఫైనల్ ఇయర్కి వచ్చారు. ఇటువంటి పేద కుటుంబం ఉండటం వల్ల వాళ్లకు దిక్కుతోచని పరిస్థితిలో ఉండటం చేత వారికి ప్రభుత్వం ఆదుకొని, లేకుంటే ఖాళీగా ఉన్నటువంటి ఏదో ఒక ఉద్యోగంలోనైనా వాళ్లకు కల్పించాలనేటటువంటిది నా యొక్క కోరిక. అదేవిధంగా ఇప్పుడు నూతన ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అనుసరించి ఉండకుండా ఈ పేపర్ లీకేజీ వల్ల ఇట్లా మరణాలు జరుగుతూ ఉన్నాయి, అది దృష్టిలో పెట్టుకొని ఈ వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ చిన్న కుమారుడికైనా లేకుంటే వాళ్ళ తమ్ముడికైనా ఉద్యోగం ఇస్తే బాగుంటుందని నేను సభాముఖంగా కోరుకుంటున్నా. అదే తరుణంలో అమ్మకు కూడా కొంచెం ప్రభుత్వపరమైనటువంటి రాయితీలు ఏమైనా వచ్చే వాటిలో కూడా అమ్మకు కూడా రాయితీ కల్పించాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నా.